పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క శరీరము హైదరాబాద్ ప్రాంతంలో మన్నుకు మన్నైపోయింది. ఆయన జీవము మరి గాల్లో కలిసిపోయింది. ఆయన ఆత్మ మరి దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది, పరదేశంలోనికి వెళ్ళిపోయింది. He's rest in peace. ఆయన ఎక్కడ ఉన్నాడంటే విశ్రాంతిలో ఉన్నటువంటి వారు ఉన్నారు. కానీ ఆయన ఎలా చనిపోయినాడు, ఎందుకు చనిపోయినాడు అనే విషయాలు ఇంకా పెద్ద పెద్ద బిగ్ క్వశ్చన్స్గానే ఉండిపోయినటువంటివి ఉన్నాయి. వ్యవస్థలన్నీ కూడా మరి చేతులు ముడుచుకుని కూర్చున్నటువంటివి ఉన్నాయి. ఎటు తేల్చలేనటువంటి స్థితిలో ఉన్నాయి. పోస్ట్ మార్టం అంటాం, అంటే చనిపోయిన తర్వాత వచ్చే రిపోర్ట్, ఎలా చనిపోయినారు, ఆయన యొక్క పరిస్థితులు ఏంటి, ఆ రిపోర్ట్ ఎందుకో సుమారుగా మరి పదిహేను రోజులు సమయం తీసుకుంటూ ఉన్నటువంటిది ఉంది. దాంట్లో కూడా స్పష్టత ఎవరు కూడా ఇవ్వలేకపోతున్నటువంటి వారు ఉన్నారు. ఎవరు మాట్లాడడానికి కూడా తెగించినటువంటి వారు కాదు. ఇందుకు బదులుగా నేషనల్ మీడియా అంతా కూడా గమనించినట్లయితే ఒక వ్యక్తి ఈ లోకాన్ని ముగించినాడు, ఒక వ్యక్తి హఠాన్మరణమైనాడు అని కుటుంబీకులు, యావత్ సమాజము, క్రైస్తవ సమాజము బాధపడుతుంటే, మానవతావాదులందరూ కూడా కన్నీరు కారుస్తుంటే, కఠిన హృదయులు ఏం చేస్తున్నారు అనంటే దాన్ని రకరకాల కోణాల్లో చిత్రీకరిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. వీళ్ళే మాట్లాడేస్తున్నారు. చూడు బ్లింకర్తో వస్తున్నాడు, బ్లింకర్తో వస్తున్నాడు అంటూ పోలీస్ ఆఫీసర్ గారు మాట్లాడుతున్నారు. అదిగో బ్లింక్ అవుతుంది చూడు, అదిగో బ్లింక్ అవుతుంది చూడు అంటున్నారు. ఫలానా చెక్ పోస్ట్లో ఉన్నాడు, ఈ చెక్ పోస్ట్లో ఉన్నాడు, ఆ చెక్ పోస్ట్లో ఉన్నాడు, అదిగో అదిగో అక్కడ గాలి లేసింది, దుమ్ములేసింది, దుమ్ములేసింది అని చెప్తున్నారు. అంతేగాని మరి దుమ్ములేసిన తర్వాత హెడ్ లైట్ లేదు, కానీ కింద డౌన్లో లైట్ కనిపిస్తూ ఉన్నటువంటిది ఉంది. ఇలాంటి శతకోటి అనుమానాలు ఆ దైవజనుని మరణం యొక్క మరణం వెనుక ఆవరించి ఉన్నటువంటివి ఉన్నాయి. అది క్రైస్తవ లోకము, సమాజము ఆయన చనిపోయినందుకు ఎవరు కూడా బాధపడటలేదు. కారణం ఏంటంటే అతను నలగొట్టుడికి యెహోవాకి ఇష్టమాయనని రాయబడింది. మరి ఆయన దేవునికి ఇష్టుడై ఉండను గనక ఆయన తీసుకుని పోయినని మరి మేమందరం కూడా భావిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఆయన వెళ్ళిపోయినారు, కానీ ఆయన క్రియలు మన మధ్య ఉన్నటువంటివి ఉన్నాయి. ఆయన జీవించిన జీవితము మన మధ్య ఉన్నటువంటిది ఉంది. కానీ మరి ఏలికలు చూసారా? బైబిల్ గ్రంథము కీర్తనకారుడు ఒక విషయాన్ని మనకి బోధిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఏం చేస్తున్నారు వీళ్ళంతా? అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు, అల్లరి రేపు రేపుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. జనములు ఎలా వ్యర్థమైన దాన్ని తలంచుచున్నవి. వ్యర్థమైన దాన్ని ఎందుకు తలంచాలి? సీసీ ఫుటేజెస్ అంటే అక్కడ కర్రలు ఉన్నాయి, బ్లడ్ ఉంది. అంతేకాదు ఆయన పడిపోయినటువంటి ఆ పక్కనే బాటిల్ కనిపిస్తుంది ఫోటోగ్రాఫ్స్లో చూస్తుంటే. మరి వెహికల్ వ్యతిరేక దిశలో, యాక్సిడెంట్కి వ్యతిరేక దిశలో ఆయన మీద పడిపోయి ఉండటము, ఇదంతా కూడా సమస్త సమాజం కూడా చూస్తూ ఉంటుంటే ఏం చేస్తున్నారంటే కల్పనా కథలను చూపిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. సమాజంలో మరి ఆ సమాజానికి చిల్లులు పొడిచేవారు. అంతేకాదు మరి మతోన్మాదులు లేక మత విద్వేషాలను రెచ్చగొట్టేవారు, మరి సమాజానికి హానికరంగా ఉన్నటువంటి వారు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. అగో పలానా చోట వైన్ షాప్లోకి వెళ్ళారు, ఇక్కడికి వెళ్ళినారు, అక్కడికి వెళ్ళినారు, ఇక్కడికి వెళ్ళినారు. ఏం సాధిస్తాం ఈరోజు? ఏం సాధిస్తారు? ఎవరైనా ఇలాంటి సత్యాల్ని మాట్లాడుతుంటే వారు నోరు నొక్కేయడానికి ఏం చేస్తుందంటే గవర్నమెంట్ ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటిది ఉంది. అయితే వన్ థింగ్, ఒక క్రైస్తవుని యొక్క మరణము దేవుని యొక్క దృష్టిలో చాలా విలువైనటువంటిది. ఇటీవలే టీవీ ఫైవ్ మూర్తి గారు కూడా ఆ పాఠాలన్నీ కూడా, బైబిల్ పాఠాలన్నీ మీడియాలో చెప్తుంటే చాలా ఆనందం వేసినటువంటిది ఉంది. ఆయన ఒకవేళ వ్యంగ్యంగా మాట్లాడినా, లేకపోతే దాన్ని ప్రబోధించినా, లేకపోతే కోడ్ చేసినా, ఏం చేసినప్పుడు కూడా దేవుని యొక్క సత్యాలను ఒక మీడియా ద్వారా వెలుపలికి వచ్చినటువంటివి ఉన్నాయి. అందును బట్టి మనమందరం కూడా దేవుణ్ణి స్తుతించవలసినటువంటి వారు ఉన్నాం, దేవునికి వందనాలు తెలియచేయవలసినటువంటి వారు ఉన్నాం. ఎందుకంటే ఒక క్రైస్తవుని యొక్క మరణము ద్వారా మహిమ అనేది కావాలి, దేవునికి మహిమ వస్తుంది. ఈరోజు ప్రవీణ్ గారు కొన్ని లక్షల మందిని ఆయన సంపాదించుకున్నటువంటి వారు ఉన్నారు. ఆయన జీవం భూమి మీద నుంచి తీసివేయబడింది. ఒకవేళ క్రైస్తవులందరూ కూడా, లేక సామాన్యమైనటువంటి మనుషులు కూడా, ఒకవేళ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏదొచ్చినప్పుడు కూడా ఇది అన్యాయం, అన్యాయం, అన్యాయం అని చెప్పొచ్చు, తప్పులేదు. మన భారతదేశ చరిత్రలో ఇలాగన మరణించినటువంటి వారికి వాళ్ళు ఎవరైనా కావచ్చు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్, లేక ఏ జాతి ఏ కులము, మరి ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళు ధనవంతులు కావచ్చు, పేదవాళ్ళు కావచ్చు, హై ప్రొఫైల్ కలిగినటువంటి వారు కావచ్చు. ఎంతమందికి న్యాయం జరిగింది? కలకత్తా మరి ట్రైనీ డాక్టర్ విషయంలో ఏం జరిగింది? ఒక అనామకుడిని దోషిగా తేల్చి ఆయన బొమ్మను చూపించి ఆ వ్యక్తి జైలు శిక్ష వేయించినారు. What about the principal and team? Case file మూసే, ఆ యొక్క కేసు యొక్క ఫైల్ మూసేసే పరిస్థితులు.
వై, ఎందుకు ఇలాంటి పరిస్థితులు? అంతేకాదు, మరి మనం గమనించ చూస్తూ ఉంటాము, నిర్భయ సంగతి ఏంటి? పన్నెండు సంవత్సరాలు అయిన తర్వాత కేసు తేల్చినటువంటి వారు ఉన్నారు. What about the Disha? Disha కేసులో అయితే మరి అమాయకులైనటువంటి వారిని చంపేసి ఆ యొక్క ఆందోళనకారుల యొక్క నోరు నొక్కేసే ప్రయత్నము ప్రభుత్వం చేసినటువంటిది ఉంది. మరి గ్రహాం స్టెయిన్స్ గారిని దారాసింగ్ అనే వారి యొక్క గ్రూప్ అంతా కూడా, ఆ ఉగ్రవాదులందరూ కూడా గమనించినట్లయితే ఆయన్ని చంపేస్తున్నారు, ఆయన కుమారులను చంపేస్తున్నారు. కానీ ఇప్పుడు కూడా జరుగుతున్నటువంటి దాడులను, విద్వేషాలను, రెచ్చగొట్టే మాటలను చూస్తుంటే సమాజం ఎటుపోతుందో అనిపిస్తూ ఉన్నటువంటిది ఉంది. కానీ dear brothers and sisters, one విషయం, ఒక్క విషయం మాత్రము మేము చెప్పగలిగింది ఏంటంటే, దేవునికి ఇష్టమయ్యను ఆయన చనిపోవటం, ఒక వ్యక్తి చనిపోవటం దేవునికి ఇష్టమాయను. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, మానము తెప్పించుట ప్రభు అయిన యెహోవా వశమని రాయబడింది. కానీ ఈ రోజున మనమందరం కూడా ఒక అవేర్నెస్లోనికి రావాల్సినటువంటి సంగతి ఏంటి, ఒక గ్రహింపులోనికి రావాలి. ఏంటి ఆ గ్రహింపు అంటే, ఈ లోకంలో మానవునికి న్యాయం అనేది దొరకదు. ఇటీవల ఒక పెద్ద ప్రొఫెసర్ గారు, తెలంగాణకి చెందినటువంటి ప్రొఫెసర్ గారు, ఆయనకు సాహిత్యము, విప్లవవాదాలంటే చాలా ఇష్టం అనుకుంటా, అకస్మాత్తుగా వచ్చినారు. ఆయన రూమ్స్ అన్ని సెర్చ్ చేసినారు పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల క్రితం. ఆయన వికలాంగుడు, seventy five percent physical handicapped. వెంటనే ఆయన ఏం చేసిన అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయినారు. ఈయనకి నక్సలైట్లకి సంబంధం ఉందని ఓ ముద్రేసి తీసుకెళ్ళిపోయినారు. ఎంత ఘోరం ప్రియులరా. ఆయన్ని బయటికి విడిపించడానికి బెయిల్ కూడా ఇవ్వలేదు. ఇవ్వకుండా ఆయన బయటకు వచ్చినాడంటే ఒక తక్కువ కులాలకు సంబంధించినటువంటి వ్యక్తి బయటకు వస్తే సాక్షులను తారుమారు చేస్తాడు అని చెప్తున్నారు. ఏంటి, physically handicap seventy five percent మరి వికలాంగుడైనటువంటి ఆయన ఎలాగా సాక్షులను ప్రభావితం చేస్తాడు? చివరికి ఓ పన్నెండు సంవత్సరాలు అయిన తర్వాత ఆయనకును ఈ యొక్క కేసుకి లేక ఆ నక్సలైట్స్కి ఏం సంబంధం లేదని నిర్దోషిగా రిలీజ్ చేసినారు. రిలీజ్ చేసిన ఆరేడు నెలలకైనా చనిపోయినటువంటి వాడుకున్నాడు. ఈ నష్టాన్ని ఎవరు పూరించగలుగుతారు? ఎవరు ప్రశ్నించగలుగుతారు? ఒక వ్యక్తి అయితే సుమారు పది పన్నెండు సంవత్సరాలుగా బెయిల్ మీద బయట ఉంటున్నాడు.
అంటే ఏం జరుగుతుంది ఈ లోకంలో అంటే బైబిల్ చెప్తుంది, లేవీలకు రాసిన గ్రంథము, లేవీ గ్రంథము, లేవీ కాండము పంతొమ్మిదో అధ్యాయం పదిహేనవ వచనాన్ని చూస్తే అన్యాయపు తీర్పు. ఈ లోకం ఏం చేస్తుందంటే అన్యాయపు తీర్పు తీరుస్తుంది. అంతేకాదు యాభై మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి గురించి చాలా స్పష్టంగా రాయబడింది. ఆయన ఇంకా ఈ లోకానికి రాకపోవడమే ఏడు వందల సంవత్సరాల క్రితమే దేవాది దేవుడు మరి యెషయా ద్వారా యేసు ప్రభు వారు ఈ లోకంలో ఎలాంటి మరణాన్ని పొందుకోగలుగుతారనేది ఆయన యెషయా ద్వారా ప్రవచింపజేసినటువంటి వారు ఉన్నారు. యేసు ప్రభు వారు అన్యాయపు తీర్పు నొందిన వాడై చనిపోయినాడని రాయబడింది. సజీవుల భూమిలో నుండి ఆయన యొక్క జీవము తీసివేయబడింది అని రాయబడినటువంటిది ఉంది. ఈ రోజున అన్యాయము, అక్రమము పెచ్చరిల్తో ఉన్నటువంటిది ఉంది. నియంతృత్వం నడుస్తూ ఉన్నటువంటిది ఉంది. ఎస్పెషల్లీ ప్రత్యేకంగా క్రైస్తవులైనటువంటి వారందరూ కూడా, దేవుని ప్రజలైనటువంటి వారందరూ కూడా మరి సమాధానంతో ఉండవలసినటువంటి అవసరత చాలా ఉన్నటువంటిది ఉంది. శాంతి కాముకులుగా ఉండవలసినటువంటి అవసరత చాలా ఉన్నటువంటిది ఉంది. ఇవన్నీ కూడా జరగవలసిన ఉన్న ఉన్నవని బైబిల్ చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నటువంటిది ఉంది. ఈ లోకంలో న్యాయం దొరకదు అని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. ఎందుకంటే యెహోవా మనకు రాజు, యెహోవా మనకు న్యాయాధిపతి, యెహోవా మన శాసనకర్త అని రాయబడింది. ఆయన నీతి కలిగినటువంటి న్యాయాధిపతి, ఆయన మాత్రమే న్యాయం చేయగలిగినటువంటి వాడు. ఈ లోకంలో సగటు మానవునికి న్యాయం దొరకదు ప్రియులరా, సామాన్యమైనటువంటి మనుషునికి న్యాయం దొరకదు. కనుక నిజమైనటువంటి న్యాయస్థానం ఉంది. అంతర్జాతీయ లేక అంతర్జాతీయ న్యాయస్థానం కాదు, కానీ మరి దేవుని యొక్క కోర్టులో మనమందరం ఒకానొక దినాన నిలబడవలసినటువంటి వారు ఉన్నాం. యేసు ప్రభుని చంపినారు, కానీ యేసు ప్రభు ఒక మాట అంటున్నారు, ఏంటంటే నన్ను పొడిచిన వారు కూడా చూస్తారంటున్నారు. ఆయన ఎవరైతే సిలువేస్తున్నారో, ఎవరైతే కొరడాలతో కొట్టినారో, ఎవరైతే ఆయన ఈడ్చుకెళ్ళినారో, ఎవరైతే మరి ఆయన ముళ్ళ కిరీటం పెట్టినారో వాళ్ళందరూ కూడా ఒకనొక రోజున కోర్టులో ప్రత్యక్షం అవ్వాలి. ఏ కోర్టు అది? సర్వేశ్వరుని యొక్క కోర్టు, దేవుని యొక్క కోర్టు. దేవుని యొక్క న్యాయపీఠంలో పీఠం ముందు మనమంతా నిలబడవలసినటువంటి వారు ఉన్నాం. ఈ రోజుల్లో ఎందుకు ఈ అన్యాయం ఎందుకు జరుగుతుంది, ఎందుకు ఇలాంటి పరిస్థితులు ఈ లోకంలో నెలకొన్నాయి అని అంటే, ఆమోసు గ్రంథం ద్వారా దేవాదేవుడు ఒక విషయాన్ని మనకి నేర్పించడానికి ఇష్టపడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఆమోసు గ్రంథము ఏం చెప్తుంది? ఆరో అధ్యాయము, ఆమోసు ఆరో అధ్యాయము మూడో వచనం మనం చూస్తే, ఉపద్రవ దినము బహుదూరముననున్నదనుకుని. ఏమనుకుంటున్నారంటే వీళ్ళంతా విచ్చలవిడిగా జీవించేవారు, వారి ఇష్టానుసారంగా నడుస్తున్నటువంటి వారు, పొరుగువారిని హింసించేవారు, పొరుగువారిని కష్టపెట్టేవారు, ఓ మాకు మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేవారు, వారు ఎవరైనా కావచ్చు, who ever. మన జీవితం అనేది సరిగా ఉన్నప్పుడు మన మనోభావాలు దెబ్బతినేదేంది? కనుక దేవుని కంటే మనం బలవంతులమేమి కూడా కాదు. బైబిల్ చెప్తుంది, ఆయనకు మనము రోషం పుట్టించదమా, ఆయనకంటే మనము బలవంతులమా అంటూ దైవగ్రంథం మాట్లాడుతుంది. ఈ రోజున మానవులందరూ కూడా దేవుని పక్షంగా పోరాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. దేవుళ్లను గెలిపించాలని చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. దేవునికి అవమానం వచ్చేస్తుంది కనుక మేము దెబ్బలాడతామంటున్నారు. కానీ బైబిల్ గ్రంథం అయితే చాలా స్పష్టంగా చెప్తుంది, మిమ్మును బట్టే కదా అన్యజనులో నా నామము దూషణ పాలవుతుంది అంటున్నారు. ఒక సామాన్యమైనటువంటి మానవునికి ఉన్నటువంటి వివేచనను, మరి దేవుడిచ్చినటువంటి ఆ వివేచనను మానవుడు ఏం చేయలేకపోతున్నాడంటే గుర్తించలేకపోతున్నాడు, దాన్ని వాడలేకపోతున్నాడు. అరే ఏంటి వాట్స్ the truth అనే సంగతి గుర్తించలేకపోతున్నాడు. చాలా సంవత్సరాల క్రితం భూమి మీద బ్రతికినటువంటి వ్యక్తుల్లో గిద్యోను అనే ఒక వ్యక్తి ఉండేవాడు. ఆ వ్యక్తి మరి దేవుని యొక్క మాట చొప్పున ఆ బొమ్మ, ఆ గ్రామంలో ఉన్నటువంటి ఒక బొమ్మను, అంటే ఒక ప్రతిమను పడగొట్టేసి చేస్తాడు. పడగొట్టిన తర్వాత ఆ గ్రామస్తుల పెద్దలందరికీ కూడా తెలుస్తుంది, మనం నిలబెట్టినటువంటి ఈ ప్రతిమను ఎవడు పాల్గొట్టినాడు అని అంటే పలానా వాడు గిద్యోను అని తెలుస్తుంది. ఆ ఇంటికి వెళితే గిద్యోను లోపల ఉంటాడు. వాళ్ళ తండ్రి బయటకు వచ్చి ఏంటి సమాచారం అని వాళ్ళ ఆ పెద్దలందరిని అడుగుతుంటే వాళ్ళు అంటారు, మేము నిలబెట్టినటువంటి ఆ యొక్క మృ మూర్తిని లేక ప్రతిమను, ఎందుకంటే నెబుకద్నెజరు అరవై మూరల ఎత్తు కలిగి ఆరు మూరల చుట్టుకొలత కలిగినటువంటి బంగారు ప్రతిమను నెబుకద్నెజరు నిలబెట్టించినాడు. అలాగనే ఆ గ్రామంలో ఉన్నటువంటి వారు నిలబెట్టినారు. నిలబెట్టించినటువంటి ప్రతిమను, బయలును మరి మీ అబ్బాయి పగలగొట్టేసినాడు, అందుకు వాడిని చంపుదామని మేము వచ్చినాము అని అంటే ఆ తండ్రి అంటాడు, పడిపోయిందేమో బయలు, పడగొట్టిందేమో మా అబ్బాయి, మధ్యలో మీరెందుకు వచ్చినారు? దానికి శక్తి ఉంటే మా వాడిని ఏదో ఒకటి చేసేస్తుందిలేని సమాధానం ఇచ్చి తిరిగి పంపించేసినటువంటి వాడుకున్నాడు. ఈ సత్యాన్ని ప్రియులరా మనమందరము గమనించవలసినటువంటి వారు ఉన్నాం.
మరి దేవుళ్ళు అనబడినటువంటి వారందరూ కూడా, లేక దేవుళ్ళు అని చెప్పుకుంటున్నటువంటి మనం అందరం కూడా, మరి మనం ఎవరిని గురించి చెప్పుకుంటున్నాం, వాళ్ళంతా బాగానే ఉన్నారు. కానీ ఈ రోజున మధ్యలో ఈ యొక్క విశ్వాసాలు కలిగినటువంటి మానవులు పోట్లాడుతున్నారు, ఖర్చుకుంటూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మనము జెండాలు మోస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. పార్టీ జెండాలు మోసి కక్ష కార్పణ్యాలతో మనుషులు రగిలిపోతూ ఉన్నారు. మరి ఈ పార్టీకి సంబంధించినటువంటి ఈ పార్టీలకు సంబంధించిన నాయకులైతే ఒకే హోటల్లో కూర్చొని బిర్యానీలు తింటూ ఉంటారు, ఒకే హోటల్లో కూర్చొని కూల్ డ్రింక్స్ తాగుతూ ఉంటారు. వాళ్ళ పెళ్ళిళ్ళకి వీళ్ళు వెళ్తారు, వీళ్ళ పెళ్ళిళ్ళకి వాళ్ళు వస్తారు. కానీ ఈ జెండాలు మోస్తున్న వాళ్ళు ఉన్నారు చూస్తారా, రాజకీయ నాయకుల యొక్క భక్తులు ఉన్నారు. వీళ్ళు మాత్రము తరతరాలుగా ఏం చేస్తారంటే వేరే పార్టీ సంబంధికులతోటి వీళ్ళు ఏం చేయరు, మాట్లాడరు, కలిసి కూర్చోరు, కలిసి భోజనం చేయరు, కక్షలతో రగిలిపోతూ ఉంటారు. ఇంకెప్పుడు ఎప్పుడు అవేర్నెస్ వస్తుంది, ఎప్పుడు తెలుసుకుంటారు? ఇలాంటి దుర్మార్గాలు చేసేవాళ్ళు అందరూ అనుకుంటూ ఉంటారు, ఏం పర్లేదులే, ఉపద్రవ దినము ఇంకా చాలా దూరం ఉన్నది అనుకుని అన్యాయపు తీర్పు గురించి ఏం చేస్తారంటండి, పీఠములు స్థాపిస్తారంటండి. అన్యాయపు తీర్పులు ఇవ్వటానికి ఏం చేస్తారంటే పీఠములను స్థాపించుకుందురు. మరొకసారి ఈ వచనాన్ని చదువుతాను. ఉపద్రవ దినము బహు దూరమున ఉన్నదనుకుని అన్యాయపు తీర్పు తీర్చడానికి మీ మధ్య మీరు పీఠములు స్థాపింతురు అని రాయబడింది. ఇంకా చాలా దూరం ఉందిలే, అప్పుడు చూసుకుందాంలే. ఇప్పుడు జరిగేదంతా అంతే. ఒక ట్రాఫిక్ పోలీస్ పట్టుకుంటే వెంటనే ఫోన్ వెళ్ళిపోద్ది. ఎక్కడికి? ఒక అధికారికి, ఒక ఎమ్మెల్యేకి వెళ్తుంది. ఎమ్మెల్యే మరలా ట్రాఫిక్ పోలీసు ఫోన్ చేస్తాడు, వాడు మావాడే వదిలేయి, పలానా కారు మాదే వదిలేయి, పలానా బస్సు మాదే వదిలేయి. చూడండి, అన్యాయపు తీర్పు కొరకు ఏం చేస్తున్నారంటే తీర్చడానికి పీఠాలు సిద్ధపరచుకుంటున్నటువంటి వారు ఉన్నారు. వీళ్ళంతా ఎలాగున్నారు అంటే దంతపు మంచముల మీద పరుండుచు, అంటే దంతపు మంచముల మీద పడుకుంటారు, పాన్పుల మీద తమ్మును చాచుకొనుచు, మందలో శ్రేష్టమైన గొర్రె పిల్లలను పాలలోని సాలలోని క్రొవ్విన దూడలను వధించి భోజనం చేస్తూ ఉంటారంట. స్వరమండలముతో కలిసి పిచ్చి పాటలు పాడుచు. చూడండి, పిచ్చి పాటలు పాడుతూ దావీదు వలనే వాయించు వాద్యములను కల్పించుకొందురు అని దైవ గ్రంథంలో రాయబడింది. నేటి సమాజం ఎలాగుంది అంటే నో చింత, చింత లేనటువంటి జీవితం జీవిస్తున్నారు. అక్రమకారుడు కూడా బహుధైర్యంగా బ్రతుకుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. నరహంతకుడు కూడా చాలా ధైర్యంగా బ్రతుకుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఎలాంటి సమాజంలో ఉన్నాము?
పాత్రలలో ద్రాక్షారసం పోసి పానం చేచు పరిమళ తైలం పోసుకొంచుందురు గాని యోసేపు సంతతి వారికి కలిగిన ఉపద్రవమును గురించి చింతపడరు అని రాయబడింది. ఈ రోజున సుఖాన్ని సౌఖ్యాన్ని అనుభవించడానికి సిద్ధంగా ఉన్నటువంటి వారు ఉన్నారు, కానీ రాబోయే ఉపద్రవం గురించి ఎవరు కూడా ఆలోచించేవారుగా లేనే లేరు. గంతులేస్తున్నారంటే ఓ పలానా ఆయన చంపేస్తున్నాము, ఆయన అడ్డు తొలగించుకున్నాము, వీడిని అడ్డు తొలగించుకున్నాము. సరే, మరి నీవు తప్పించుకునేది ఎప్పుడు? ఈ లోకంలో నువ్వు తప్పించుకోగలుగుతావు. నీకు ఇంకా ఎంత దినాలు, ఎన్ని రోజులు నీకు ఆయుష్ ఉంది? What about your the your భవిష్యత్? నీకు భవిష్యత్ విషయం ఏంటి? ఎప్పుడైనా ఆలోచన చేసినావా? నువ్వు లోతుగా గోతులు తీస్తున్నావేమో, ఆ గోతులో నువ్వు పడతావని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. మీకా గ్రంథంలో మూడో అధ్యాయం పదకొండవ వచనం చూస్తే ఎలాంటి తీర్పులు అంటే అండి ఈ లోకంలో ఉన్న తీర్పులు, క్రైస్తవులు అనేటువంటి వారు, క్రైస్తవేత్తరులు ప్రతి ఒక్కరు కూడా బహు జాగ్రత్తగా ఉండవలసినటువంటి వారు ఉన్నాం. యేసు ప్రభు యొక్క ప్రబోధనలు మరి మానవాళిని ఏం చేస్తున్నాయంటే ఒక మానవత్వంలోనికి నడిపిస్తున్నటువంటివి ఉన్నాయి. మానవత్వవాదం ఎలాగుంటుందో నడిపిస్తున్నటువంటివి ఉన్నాయి. యేసు ప్రభు చాలా స్పష్టంగా చెప్తున్నారు, నీ ప్రతివాదితో నువ్వు వాదించినప్పుడు నువ్వు ఇంకా మార్గంలో ఉండగానే అతనితో సమాధానపడని యేసు ప్రభు చెప్పినటువంటి వారు ఉన్నారు. లేకపోతే వాళ్ళు తీసుకెళ్ళి నిన్ను సమాజ మందిరంలోనికి అప్ప అప్పగిస్తారు. చివరికి అధిపతి దగ్గర నిలబడతావు. చివరికి మరి కడపటి కాసు చెల్లించే వరకు నీకు విడుదల అనేది కలగదు అని దైవగ్రంథం సెలవిస్తుంది. ఈ రోజుల్లో ఉన్నటువంటి న్యాయం ఎలాగున్నది అని అంటే లంచం పుచ్చుకుని తీర్పు తీరుస్తారంటండి. లంచం తీసుకుని తీర్పు తీరుస్తారు. మీకా మూడు పదకొండు మనం చూస్తుంటాం. జెకర్యా ఏడు తొమ్మిదిలు చూస్తే మరి సత్యమును అనుసరించి ఏం చేయరంటండి, తీర్పు తీర్చరు. అంతా లంచంతో, లంచం లంచం లంచం, ఎక్కడ చూసినా కానీ భ్రష్టత్వం భ్రష్టత్వం. ఇటీవలే ఢిల్లీ హైకోర్టు జడ్జి గారి ఇంట్లో కొన్ని కోట్ల డబ్బు దొరికినటువంటిది ఉంది. ఒక జడ్జి గారికి కోట్ల కోట్ల సంపద ఎక్కడి నుంచి వచ్చింది? అది పై బయటికి రాకుండా ఉండటానికి ఆ జడ్జి గారిని ఏం చేస్తున్నారు, ట్రాన్స్ఫర్ చేసేస్తున్నారు. ఎక్కడికి? అలహాబాద్ హైకోర్టుకి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అంటే ట్రాన్స్ఫర్ చేసేస్తే నేరం మాసిపోద్దా? ఈ రోజున ఈ లోకంలో ఏమున్నదంటే అన్యాయపు తీర్పు ఉంది. కనుక ఓ క్రైస్తవుడా, ఈ లోకాన్ని ఒకసారి గుర్తించు. మనం లోకంలో జీవిస్తూ ఉన్నటువంటి వారున్నాం. ఈ లోకమంతా అన్యాయంతో నింపబడినటువంటిది ఉంది. కానీ మన ప్రభువు న్యాయవంతుడు, ఆయన న్యాయాధిపతి, దేవాదేవుడు న్యాయ న్యాయాధిపతి. కనుక ఆయన ప్రబోధనల వైపు మనం కొంచెము దృష్టిని మరల్చవలసినటువంటి వారున్నాం. మరి అక్రమము అన్యాయము పెచ్చరిల్లుతుంది. భయానకమైనటువంటి పరిస్థితులు లోకంలో ఉన్నాయి.
మరి లంచం అనేది ఈ రోజున కాదు, కొన్ని వందల సంవత్సరాలు వేల సంవత్సరాలుగా ఉంది. అన్యాయం అనేది కొన్ని వేల సంవత్సరాలుగా వంద వందల సంవత్సరాలుగా ఉంది. మరి బలహీనుణ్ణి తొక్కేస్తున్నటువంటి దినాల్లో మనం ఉన్నాము. మరి ధనము మరి పని చేస్తూ ఉన్నటువంటిది ఉంది, అధికార బలము పనిచేస్తూ ఉన్నటువంటిది ఉంది. మరి రాజులు, నాయకులు వీళ్ళందరూ కూడా మరి గమనించినట్టు వారి యొక్క పీఠాలను వారు కాపాడుకోవటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఇలాంటి సమాజంలో మనం ఉంటే దైవ గ్రంథము ఎంతో బలమిస్తూ ఉన్నటువంటిది ఉంది. అయితే ఒక క్రైస్తవుణ్ణి మరి ఈ లోకంలోంచి లేకుండా నువ్వు చేయొచ్చేమో, కానీ క్రైస్తవునికి మూలమైనటువంటి యేసుక్రీస్తును ఆఫ్ చేయటం ఎవరి వల్ల కూడా కాదండి. యేసుక్రీస్తును ఆఫ్ చేయాలి, దేవుణ్ణి ఆఫ్ చేయాలి. దేవుని యొక్క మరి ఆ యొక్క గమనించినట్లయితే నిజాయితీని, రైటియస్నెస్ అంటాం, యథార్థతను, నీతిమత్వమును కాదని ఎంతోమంది తిరుగుబడినటువంటి రాజులందరూ కూడా మట్టికరిస్తున్నటువంటి వారు ఉన్నారు. సహోదరుడ సహోదరి, ఈ రోజున ఈ లోకంలో ఒక వ్యక్తి మరణిస్తే, ఒక క్రైస్తవుడు మరణిస్తే, ఆ నిజ క్రైస్తవుడైతే ఆ వ్యక్తి దేవుని యొక్క సాన్నిధ్యంలోనికి వెళ్ళిపోతూ ఉంటాడు, నిత్య విశ్రాంతిలోనికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆయన్ని చంపగలమేమో, మత విద్వేషాల మధ్య రగులుకుని మనం ఎన్నో హత్యాకాండాలు చేయొచ్చేమో, కానీ మనం సాధించేది ఏమి కూడా ఉండనే ఉండదు. కనుక ఇప్పటికైనా సత్యాన్ని గమనించినటువంటి వారమై న్యాయంగా బ్రతకడానికి మనం మనము సిద్ధపరచుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉన్నటువంటిది ఉంది. మరి మరొక ఎపిసోడ్లో ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మరి ఇలాంటి అన్యాయము, అక్రమము, మరి దుర్మార్గము, మోసము, ద్వేషము కలిగినటువంటి లోకంలో జీవిస్తున్నటువంటి మానవుల విషయమై దేవాదేవుడిస్తున్నటువంటి సలహా ఏంటి, సూచన ఏంటి, దేవుని యొక్క ఉద్దేశం ఏంటి, ఈ భయానకమైనటువంటి లోకంలో ఎలా బ్రతకాలని దేవుడు కోరుతున్నాడు అనేది మరి నెక్స్ట్ లైవ్లో మనం చూద్దాం. అంతవరకు కూడా దైవాశీస్సులు.